నటి రేణు దేశాయ్ గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. A P deputy C M power star Pawan Kalyan మాజీ భార్యగా, ఒకప్పుడు హీరోయిన్గా ఆమెకు సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. బద్రి సినిమాతో రేణు దేశాయ్ తెలుగు తెరకు పరిచయమైంది. ఇక ఆమె సినిమా షూటింగ్లోనే పవన్ కళ్యాణ్తో ప్రేమలో పడి పెళ్లికి ముందే అకిరాకు జన్మనిచ్చింది. ఇక పెళ్లి తర్వాత ఈ జంటకు ఆద్య అనే ఆడపిల్ల కూడా జన్మనిచ్చింది. ఇక కొన్నేళ్లు సవ్యంగా సాగిన వీరి దాంపత్య జీవితం కొన్ని అనుకోని కారణాల వల్ల విడాకులు కూడా తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం రేణు దేశాయ్ ఇద్దరు పిల్లలతో ఒంటరిగా జీవిస్తూ ఉంది. భర్తకు దూరమైనా కూడా పిల్లలను మాత్రం తండ్రికి, మెగా ఫ్యామిలీకి దగ్గరగానే ఉంచింది. పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వచ్చాక ఎక్కువ తండ్రి పక్కనే అకిరా కనిపిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో పూర్తిగా పరిమితమైతే సినిమాలో తండ్రి లోటును కొడుకు తీరుస్తాడని, అకిరా టాలీవుడ్ ఎంట్రీ ఇస్తాడని అభిమానులు ఎదురుచూస్తూ ఉన్నారు. రేణు కూడా సినిమాల్లోకి రావడం రాకపోవడం అంతా అకిరా ఇష్టమని చెప్పడంతో ఆ కుర్రాడు ఎప్పుడు సినిమాల్లోకి వస్తాడా అని అందరూ ఎన్నో ఆశలతో ఎదురుచూస్తూ ఉన్నారు. ఇక రేణు దేశాయ్ విషయానికి వస్తే ఆమె సమయం దొరికినప్పుడల్లా ఇంటర్వ్యూలు ఇస్తూ తన గురించి, తన జీవితం గురించి ఏదో విషయాన్ని చెప్పుకొస్తూనే ఉంటుంది. ఇంకో పక్క సోషల్ మీడియాలో సైతం కొడుకు కూతురుతో జాలీగా గడిపే క్షణాలను నిత్యం అభిమానులతో పంచుకుంటూ ఉంటుంది. అంతేకాకుండా జంతు సంరక్షణ కోసం విరాళాలు స్వీకరిస్తూ ఉంటుంది. ఇక ఇదంతా పక్కన పెడితే గత కొంతకాలంగా ఆమె అనారోగ్యంతో బాధపడుతుందని తెలుస్తూ ఉంది. ఇక ఈ యొక్క విషయాన్ని పలు ఇంటర్వ్యూల్లో కన్ఫర్మ్ కూడా చేసింది. తన హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని, దానివల్ల బరువు పెరిగినట్లు ఆమె చెప్పుకొచ్చింది. ఇక తాజాగా రేణు దేశాయ్ తన కూతురుతో ఆద్యతో కలిసి దిగిన ఫోటో అభిమానులతో పంచుకుంది. ఎట్టకేలకు సర్జరీ తర్వాత నా క్యూట్నెస్తో డిన్నర్కు వచ్చాను అని రాసుకొచ్చింది. దీంతో ఈ మధ్యన రేణుకు సర్జరీ అయినట్లు తెలుస్తూ ఉంది. ఫోటోలో కూడా రేణు దేశాయ్ చాలా నీరసంగా ఉన్నట్లు కనిపిస్తూ ఉంది. అయితే సర్జరీ దేనికి, ఆమెకు ఏమైంది అనే విషయాన్ని మాత్రం చెప్పలేదు. దీంతో అభిమానులు రేణు దేశాయ్ యొక్క ఆరోగ్యం గురించి కంగారు పడుతూ ఉన్నారు. అయితే రేణు దేశాయ్కి ఏమైంది అని కామెంట్లు కూడా పెడుతూ ఉన్నారు. అయితే ఈ యొక్క విషయం తెలియడంతో తాజాగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రేణు దేశాయ్ ఇంటికి వెళ్ళి తనను పరామర్శించినట్లు నెట్టింట్లో వార్తలైతే పెద్ద ఎత్తున వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ న్యూస్ మాత్రం సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఈ యొక్క వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. అయితే రేణు దేశాయ్కి సర్జరీ అయిందని తెలియడంతో తాజాగా deputy C M power star Pawan Kalyan ప్రత్యేకంగా రేణు దేశాయ్ ఇంటికి వెళ్ళి తనను పరామర్శించి తన ఆరోగ్యం గురించి కూడా తెలుసుకున్నట్లు, అలాగే కొద్దిసేపు ముచ్చటించినట్లు కూడా నెట్టింట్లో వార్తలైతే పెద్ద ఎత్తున వైరల్గా మారుతూ ఉన్నాయి.